మాల మహానాడు వ్యవస్థాపకులు స్వర్గీయ పివి రావు వర్ధంతి వేడుకలు అమలాపురంలో ఘనంగా నిర్వహించారు. మాల మహానాడు నాయకుల ఆధ్వర్యంలో పివి రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడిన యోధుడు పివి రావు అని, ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామన్నారు. అనంతరం అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. అంబేద్కర్ వల్లనే టీ అమ్ముకునే తనకు ప్రధాని పదవి వచ్చిందంటూ చెప్పిన ప్రధానమంత్రి మోదీ అంబేద్కర్ మీద నిజంగా ప్రేమ ఉంటే అమిత్ షాను వెంటనే పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో అమలాపురంలో జరిగినటువంటి పివి రావు గారి వర్ధంతి కార్యక్రమంలో స్వర్గీయ అన్న పివి రావు గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. తదనంతరం మరి ఇటీవల పార్లమెంట్లో అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాపై ఖచ్చితంగా అమిత్ షాను బర్తరఫ్ చేయాలి మంత్రి పదవి నుంచి అనే డిమాండ్తో అమిత్ షా హటావో సంవిధాన్ బచావో అనే నినాదంతో ఈరోజు అమలాపురం గడియార స్తంభం సెంటర్లో ఆందోళన చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా మోదీ ఏదైతే అన్నాడో, నేను ఛాయ్ అమ్ముకునే స్థాయి నుంచి మరి ప్రధానమంత్రి వరకు అయ్యానంటే అంబేద్కరే కారణం అని మరి మోడీ చెప్పడం జరిగింది. మోడీ నిజంగా మనస్ఫూర్తిగా పలుకుంటే, ఆ మాటలు మనసులోంచి నిజంగా వచ్చి ఉంటే, మరి ఖచ్చితంగా అంబేద్కర్ పై గౌరవం ఉంటే మరి మీ మంత్రి అయినటువంటి అమిత్ షాను వెంటనే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దేశవ్యాప్త ఆందోళన జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మాల మహానాడు దీన్ని టేకప్ చేసి పెద్ద ఎత్తున ఉద్యమంగా మారుస్తామని హెచ్చరిస్తున్నాం. జై భీమ్.